కరీంనగర్ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ఆర్ఎంఓ నవీనకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుడికందుల సత్యం, యు శ్రీనివాస్ మాట్లాడారు. వినతి పత్రం అందించిన వారిలో సుగుణ, పోగుల రేఖ, జమున, సరళ, are Shankar, Anjali, Raju, Ramesh, are Kala, Kommula Srinu, Pushpa, Shekhar, G Ravi, Rajeshwari, Shankaramma, Latha, N Sharada, Sarala, Kommu Srinivas, Srikanth, J Rakesh, D Krishna, Kavitha, Sujatha తదితరులు పాల్గొన్నారు.
కూడా సకాలంలో వీళ్ళకు జీతాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి సమస్యలు మీరు పరిష్కరించండి. మీ నుండి ఇంకా పైకి చేయడానికి గవర్నమెంట్కి పంపించండి మీకు.
రిలీజ్ అయ్యి ఉంది, సరేనా? ఓకే.